లో పోలీసులు మావోయిస్టుల మధ్య ఎన్కౌంటర్లు కొనసాగుతూనే ఉన్నాయి. పోలీసులు పెద్ద ఎత్తున కూంబింగ్ జరుపుతుండటంతో వారిని ఎదుర్కొనేందుకు మావోయిస్టులు స్కెచ్లు వేస్తున్నారు. పోలీసులే టార్గెట్గా దాడులు చేస్తున్నారు.
గత కొన్ని నెలలుగా ఛత్తీస్గఢ్లో మావోయిస్టులకు చాలా ఎదురు దెబ్బలు జరుగుతున్నాయి, చాలా నష్టపోతున్నారు. పోలీసులు అలాగే కేంద్ర బలగాలు కూడా పెద్ద ఎత్తున మావోయిస్టులపై గురిపెట్టాయి. చాలా వరకు కూడా మావోయిస్టులు ఏరివేతే లక్ష్యంగా కేంద్ర బలగాలు కూడా పనిచేస్తున్నాయి. దీంతో పాటుగా ఎప్పుడుంచో పట్టున్నటువంటి ప్రాంతాలను కూడా మావోయిస్టులు ఉనికి కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళకు దెబ్బ తగిలిన ప్రతిసారి కూడా ఇన్ఫార్మర్లను చంపడం ఆనవాయితీగా మారింది.
మనం చూస్తున్నాం ఈ ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టులకు ఎదురు దెబ్బ తగిలినప్పుడల్లా, వాళ్ళకు నష్టం తగిలినప్పుడల్లా పైచేయి సాధించేందుకు, పోలీసుల నుంచి థ్రెట్ లేకుండా ఉండేందుకు ఇలా రహదారులపై చెట్లను నరికి రోడ్డుకు అడ్డంగా వేయడం, రాకపోకలకు సంబంధించి ఇబ్బందులు సృష్టించడమే వాస్తవంగా కనిపిస్తుంది. అసలు ఛత్తీస్గఢ్ కేంద్రంగా మావోయిస్టులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఏంటి, పోలీసులు పైచేయి సాధించడానికి గల కారణాలేంటి? H M T V exclusive reporting.
ఛత్తీస్గఢ్లోని కొన్ని జిల్లాలతో పాటు సరిహద్దున ఉన్న మహారాష్ట్ర, ఒరిస్సాల్లో సైతం మావోయిస్టులు తమ ఉనికిని కాపాడుకునేందుకు సరికొత్త వ్యూహాలతో ముందుకు వెళుతున్నారు. పోలీసులే టార్గెట్గా కల్వర్ట్లు, వంతెనలు, అటవీ ప్రాంతాల్లో ఎల్ఈడీ బాంబులు, ఐఈడీ బాంబులు అమరుస్తూ మందుపాత్రలు పేలేలా పక్కా స్కెచ్ వేస్తున్నారు. ఇక అటవీ ప్రాంతాల్లో కూంబింగ్ వెళ్లిన పోలీసులు వెళ్లే మార్గాల్లో మందుపాత్రలు పెట్టడం, అవి దాటే లోపు కాల్పులతో తెగబడ్డం మావోయిస్టుల ధోరణిగా మారింది. పదుల సంఖ్యలో తరహా మావోల దాడిలో పోలీసులు మృతి చెందారు. మారుమూల అటవీ పల్లెల్లో కాపు కాస్తూ పోలీసుల జాడలు గుర్తిస్తూ ఎదురుదాడులు చేయడం పోలీసులకు సవాల్గా మారింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంపై మొదటి నుంచి మావోయిస్టులకు మంచి పట్టుంది. సుకుమా, బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్ జిల్లాలతో పాటు అటవీ ప్రాంతాల్లో సైతం రవాణా మార్గాలు పూర్తి స్థాయిలో వరకు తెలుసు. దీంతో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పోలీసు అధికారులు బెటాలియన్ టీంలకు అంతు చిక్కని విధంగా మావోల దాడులు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మూడు కిలోమీటర్లకు ఒకసారి పోలీసులు బేస్ క్యాంపులు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఈ క్యాంపులపై రాకెట్ లాంచర్లు ప్రయోగిస్తూ పోలీసులకు మావోలు సవాలు విసురుతున్నారు. ఛత్తీస్గఢ్లోని సుకుమా, దంతెవాడ జిల్లాల్లో అత్యధికంగా కల్వర్ట్లున్నాయి. వీటిలో వందల సంఖ్యలో ఇప్పటివరకు మావోలు పేల్చినవి ఎక్కువగా ఉన్నాయి. పోలీసుల రాకపోకలపై నిఘా పెట్టిన మావోలు ఎక్కడికక్కడ స్ట్రాంగ్ ఇంటెలిజెన్స్ పెట్టుకుని పోలీసులే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని జనాలలో కలిసి ఉంటూ పోలీసులకు సహకరించే ఇన్ఫార్మర్లను కనిపెట్టడం, వారిని హత్య చేయడం, మిగతా వారు పోలీసులకు సహకరించకుండా అడ్డుకట్ట వేయడం మావోయిస్టులకు ఆనవాయితీగా మారింది. రోడ్లపై చెట్లు నరకడం, అవి తొలగించే క్రమంలో పోలీసులు అక్కడికి వెళ్లిన సమయంలో కాల్పులతో విరుచుకుపడ్డం మావోయిస్టుల యుద్ధ వ్యూహాల్లో ఒకటిగా చెప్పవచ్చు.
గత కొంతకాలంగా మావోయిస్టులకు పోలీసులకు మధ్య జరుగుతున్న భీకర పోరులో ఎక్కువ సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందారు. పోలీసులు మాత్రం మావోయిస్టుల దాడులకు చిక్కకుండా ఉండేందుకు ముందస్తుగా తమ టీంలతో బాంబ్ స్క్వాడ్లను రంగంలోకి దించుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఛత్తీస్గఢ్ రాష్ట్ర వ్యాప్తంగా అటు పోలీసులు ఇటు మావోలు ఎవరికి వారు సరికొత్త పంధాలో వెళుతుండటంతో అటవీ ప్రాంతాల్లో అలజడులు రేకెత్తుతున్నాయి.
ఛత్తీస్గఢ్ కేంద్రంగా తిష్ట వేసినటువంటి తమ షెల్టర్ జోన్గా ఏర్పాటు చేసుకున్నటువంటి మావోయిస్టులు పోలీసులపై పైచేయి సాధించడానికి ఇలా ప్రధానంగా మోరీలను, కల్వర్ట్లను ఆధారంగా చేసుకొని, రోడ్ సైడ్ ఆధారంగా చేసుకొని పోలీసులను పోలీసులపై మాటు వేయడానికి, వాళ్ళపై పైచేయి సాధించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటారు. ఈ కోణంలోనే మనం చూస్తున్న ఒక ప్రధాన రహదారి దగ్గర చెట్టును నరికి వేసి రోడ్డుకు అడ్డంగా వేయడం జరిగింది. సో దీనివల్ల ఎటువంటి ఇబ్బంది జరుగుతుందంటే పోలీసులకు రాకపోకలకు సంబంధించి ఇబ్బంది జరుగుతుంది. వేగంగా వెళ్తున్నటువంటి వాహనాలు స్లోగా వెళ్తాయి. సో ఇక్కడనే పోలీసులు పైచేయి సాధించడానికి ఐఈడి బాంబ్స్ను పేల్చడం కానీ, లేదంటే హుటాహుటిన కాల్పు జరపడం కానీ, ఇలా మూకుమ్మడిగా గెరిల్లా దాడి చేయడానికే ఇలా చెట్లు కూల్చివేసి పోలీసులు పైచేయి సాధించడానికి దానిపై వ్యూహంగా ఎత్తుగడ వేసేటువంటి క్రమంలో మావోయిస్టులు పైచేయి సాధించడానికే ఇలా ప్రత్యామ్నాయ మార్గాల కోసం మావోయిస్టులు ముందుకు సాగుతున్న పరిస్థితి ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మనకు కనిపిస్తుంది. ఇది ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టులు చేస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి వారికి సంబంధించినటువంటి వ్యూహాత్మకమైనటువంటి దాడులు.